హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే నేను చేసే సింపుల్ రెస్టారెంట్ స్టైల్ ఎగ్ కర్రీని, అలాగే కుక్కర్‌లో చేసే క్విక్‌గా, త్వరగా అయిపోయే బిర్యానీని చేసి చూపించబోతున్నానండి. చాలా క్విక్‌గా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ వైజ్ అయితే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి. బయట బిర్యానీతో కంప్లీట్‌గా పోటీ పడేలాగా, కాంపిటీట్ అయ్యేలాగా అదే సేమ్ టేస్ట్ వచ్చే బిర్యానీని, అలాగే సింపుల్ గ్రేవీ ఎగ్ గ్రేవీని చేసి చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బాస్మతి రైస్‌ని తీసుకున్నానండి. ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్‌ని ఒకటి లేదు అంటే 2 సార్లు మనము ఇలా తగినన్ని వాటర్ వేసుకొని ఫస్ట్ వాష్ చేసుకోవాలి. ఆ వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసాక ఈ బియ్యంలో ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలండి. ఇవి నానే లోపల ఇక్కడ నేను ఆనియన్స్ ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా ఎంత పతలాగా అంటే అంత పతలాగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ బిర్యానీకి కావాల్సిన బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఒక ప్లేట్లో సెట్ చేసి పెట్టుకున్నానండి. ఈజీ అవుతుందని చెప్పి ఒకసారి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. చెక్క, లవంగం, ఇలాచి, స్టార్ పువ్వు, అలాగే ఏదో బండ పువ్వు అంట అండి, మాకు ఇక్కడ దగ్గరే ఉన్న కిరాణా స్టోర్లో ఇచ్చేశారు. తర్వాత కుక్కర్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ పల్లీల ఆయిల్ వేసేసి, తర్వాత 1 క్యూబ్ బటర్ వేసానండి. బటర్ క్యూబ్ వేసి అది వేడెక్కాక ఒక 2 పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, కొంచెం 1 టేబుల్ స్పూన్ షాజీరా కూడా వేసేసాను. ఇవన్నీ కొంచెం ఈ ఆయిల్లో ఫ్రై అయ్యాక మనం ముందుగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలండి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు ఉండి ఇలా రెడ్గా మారిపోయాక 2 లేదు అంటే 3 టమాటాలను తీసేసుకొని ఇలా సన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేసి ఈ టమాటా కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అది వేగే లోపల ఇక్కడ ఒక చిన్న కప్పులో 1 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసేసుకొని ఇవి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఉంటే గరం మసాలా లేదు అంటే బిర్యానీ మసాలా కూడా వేసేసి ఇవి కలవటానికి కొంచెం వాటర్ వేస్తున్నానండి పెరుగులో. మనం వేసుకున్న మసాలాల్ని పెరుగులో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ లోపల ఇక్కడ టమాటా కూడా మగ్గిపోయి మనం వేసిన ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కలిపెట్టుకున్న పెరుగు మిశ్రమం కూడా వేసేసి, ఈ పెరుగు వేసినప్పుడు మాత్రం మనం సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టేసామంటే పెరుగు పగిలిపోతుంది. సిమ్లో ఉంచుకొని పెరుగు వేసేసి దీంట్లోంచి కూడా ఆయిల్ రిలీజ్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళన్నీ వంపేసేసి ఓన్లీ బియ్యం తీసుకోవాలండి. ఓన్లీ బియ్యంని ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇక్కడ వేసేసుకోవాలి కుక్కర్లో. నెమ్మదిగా కలిపేసుకుంటూ మనం ఈ బియ్యం కూడా కలుపుకోవాలండి. మనం వేసిన మసాలాలన్నీ ఈ రైస్కి పట్టేలాగా నెమ్మదిగా కలుపుతూ 5 నుంచి 10 నిమిషాల వరకు సిమ్లోనే ఉంచేసేయాలండి కుక్కర్ని. సిమ్లో 5 నుంచి 10 నిమిషాల వరకు ఉంచేసాక మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక్క గ్లాసు వాటర్ సరిపోతుంది బిర్యానీకి. చివరగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసేసుకొని మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు అంతా సరిపోయాయో లేదా కొంచెం ఈ వాటర్ తోటి చెక్ చేసుకోవాలండి. అన్నీ సరిపోయాయి అంటే కుక్కర్ క్యాప్ పెట్టేసి ఓన్లీ ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుంది. స్టవ్ మీద నుంచి పక్కకు దించేసి గ్యాస్ అంతా రిలీజ్ అయిపోయాక విజిల్ తీసి చూస్తున్నానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. కలరే కాదండి, టేస్ట్ వైజ్ కూడా మనం బిర్యానీ తింటుంటాం కదా, దానికి ఈక్వల్గా ఉంటుందండి ఈ బిర్యానీ కూడా. సో గుమగుమలాడే బిర్యానీ మనకి కుక్కర్లో రెడీ అయిపోతుంది. ఈ బిర్యానీతో పాటు సర్వ్ చేసుకోనీకి నా స్టైల్లో సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీని కూడా మీతో షేర్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా సింపుల్గా ఎగ్ కర్రీ మనము ఒక పక్క బిర్యానీ పెట్టేసి ఇంకో పక్కన ఈ గ్రేవీ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ వేసేసి అది వేడెక్కాక బిర్యానీ గ్రేవీకి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ సన్నగా స్లైసెస్ లాగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఆనియన్స్ వేసేసాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా ఇలా చించి ఇక్కడ ఈ పెన్నంలో వేసేసి ఈ ఆనియన్స్ మాడిపోకుండా బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయ్యే లోపల మనము మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకునే దాంట్లో ఒక 7-8 బాదం, అలాగే కొంచెం కొబ్బరి, అలాగే గసాలు ఉంటే కొన్ని కాజు కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. నా దగ్గర కాజు లేదు అందుకని చెప్పి స్కిప్ చేశాను. కొన్ని కొన్ని వాటర్ వేసేసుకుంటూ ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నాక ఒక 3-4 టమాటా మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు టమాటాలను ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుంటూ వీలైనంత మెత్తటి పేస్ట్ లాగా మనం ప్యూరీని రెడీ చేసుకోవాలి. ఆ లోపల ఇక్కడ నాకు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయాక మనము ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. ఫస్ట్ చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే half tea spoon biryani masala powder ఉందండి, అది కూడా వేసేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. అలాగే మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా ఈ ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఎంత ఫ్రై అయితే అంత బాగా వస్తుంది మనకి కలర్ కానీ టేస్ట్ కానీ. సో ఇలా పచ్చివాసన పోవాలి. అలాగే కారం మసాలాలు బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయాక చివరగా ఒక గుప్పెడు కొత్తిమీర అలాగే పుదీనాను తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. వీటిని కూడా ఈ ఆయిల్లో చివరగా వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక బాగా మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా టమాటా, బాదం, కాజు, గసాలు, కొబ్బరి, ఆ మిశ్రమాన్ని కూడా ఇక్కడ ఈ పెనంలో వేసేసి మనం వేసిన టమాటా ప్యూరీ అనేది పచ్చివాసన పోయి మనం వేసిన ఆయిల్ అంతా ఇలా పైకి తేలాక ఒక గరిటెడు పెరుగు వేసుకోవాలండి. సిమ్లో ఉంచేసి పెరుగును వేసేసుకుంటున్నాను. ఈ పెరుగు కూడా ఈ గ్రేవీలో మొత్తం కలిసిపోయేలాగా కలిపేసి సిమ్లో ఉంచేసి మనం ఈ గ్రేవీని సాధ్యమైనంత దగ్గరికి బాగా ఉడికిచ్చేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలాక చివరగా ఉంటే పాల మీగడ, లేదు అంటే 1 to 2 table spoon మీగడ, ఇక్కడ అమూల్ది తీసుకున్నానండి. అమూల్ క్రీమ్ వేసేసుకొని ఈ క్రీమ్ కూడా ఈ గ్రేవీలో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. మనకి ఈ గ్రేవీ అనే టేస్ట్ అంతా మనకి సిమ్లో ఉంచి బాగా సాధ్యమైనంత సేపు బాగా మగ్గించుకోవాలండి. అప్పుడే గ్రేవీ అనేది టేస్ట్ వస్తుంది. ఇలా ఆయిల్ పైకి తేలాక నేనైతే ఇలా ఎగ్స్ వేస్తున్నానండి. 4 ఎగ్స్ని బాయిల్ చేసేసి ఇలా కట్ చేసి ఈ గ్రేవీలో చివరగా వేస్తున్నాను. ఈ ఎగ్స్ని కూడా వేసేసాక మనము ఇలా ఆ ఎగ్స్ పైకి ఇలా గ్రేవీని వేసుకోవాలండి. అప్పుడే మనము వేసిన గ్రేవీ అంతా ఎగ్ లోపలికి వెళ్తుందనమాట. ఎగ్తో పాటు గ్రేవీ కూడా మగ్గిచ్చేసామంటే మనకి ఎగ్స్ అనేటివి చప్పగా లేకుండా గ్రేవీతోటి చాలా ఫ్లేవర్గా ఉంటాయండి. సో ఇలా చివరగా ఎగ్స్ వేసాక కూడా ఒక 5 to 10 minutes మనము ఈ కర్రీని మగ్గించుకోవాలి. తర్వాత చివరగా ఒక గుప్పెడు కసూరి మేతి అండి. కసూరి మేతిని కూడా వేసేసాక మరొక 2 నుంచి 5 నిమిషాలు మగ్గిచ్చేసుకున్నామంటే simple tasty egg curry ready అయిపోతుందండి. చాలా ఈజీ కదండి. ఈ స్టైల్లో ఎగ్ గ్రేవీ కర్రీని అలాగే బిర్యానీని కుక్కర్లో చేసి చూడండి. మీ వాళ్ళు కూడా మస్త్ ఫిదా అయిపోతారండి మీరు చేసే ఎగ్ గ్రేవీ కర్రీకి అలాగే బిర్యానీకి. సో ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే మన గ్రేవీ రెడీ అయిపోయినట్టే. మనం ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. సింపుల్ ఎగ్ గ్రేవీని అలాగే కుక్కర్లో చేసిన బిర్యానీని ఇలా వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటూ కొంచెం ఆనియన్ని అలాగే రైతాని కాంబినేషన్లో ఈ బిర్యానీని తిన్నామంటే బయట బిర్యానీ కూడా అవసరం లేదండి. అంత టేస్టీగా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు ఈ సింపుల్ బిర్యానీని అలాగే గ్రేవీని. వీడియో నచ్చేసిందా అండి? ఈ ప్రాసెస్లో ఈసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. Thank you.